హాయ్ అండి, welcome to Naatu foodie. ఈరోజు రెసిపీ వచ్చేసి బీన్స్తో కర్రీ చేస్తున్నానండి. ఇది రైస్లోకి, చపాతీలోకి చాలా టేస్టీగా ఉంటుంది. అలానే ఈ బీన్స్ అనేవి మన హెల్త్ కూడా చాలా మంచిది. మీరు ఒకసారి ఈ కర్రీని ట్రై చేయండి. ముందుగా బాండిల్లో ఆయిల్ వేసి హీట్ చేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర వేసి చిటపటలాడిన తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయని సన్నగా తరిగి ఇందులో వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఉల్లిపాయలు కాస్త మగ్గిన తర్వాత 1 స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. మీకు మరెన్నో మంచి మంచి రెసిపీస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ కూడా చేయండి. ఇవి కాస్త మగ్గిన తర్వాత ఇందులో కరివేపాకు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేను ముందుగానే 2 టమాటాలని మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఆ టమాటా ప్యూరీని మొత్తాన్ని ఇందులో వేసుకొని ఈ ప్యూరీ మొత్తం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై అయిన తర్వాత ముందుగానే నేను బీన్స్ అన్నిటిని సన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ బీన్స్ మొత్తాన్ని ఇందులో వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి. ఈ కర్రీ అయితే చాలా టేస్టీగా ఉంటుందండి, మీరు ట్రై చేయండి. ఇది ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత ఇందులో కొంచెం పసుపు, రుచికి సరిపడేంత కారం వేసుకోవాలి. అలానే 1 స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేస్తున్నానండి. ఇవన్నీ వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ బీన్స్ అన్నిటిని ఉడికించడం కోసం సరిపడే అన్ని నీళ్లు పోసుకోవాలి. నీళ్ళు పోసిన తర్వాత ఇందులో రుచికి సరిపడేంత ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టి బాగా ఉడికించుకోవాలండి. ఈ బీన్స్ అన్నీ ఉడికిన తర్వాత ముందుగానే నేను పుట్నాల పప్పుని మిక్సీ జార్లో వేసుకొని బాగా గ్రైండ్ చేసుకున్నానండి. ఆ పుట్నాల పప్పు పౌడర్ని 1 స్పూన్ వరకు ఇందులో వేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఒక 2 మినిట్స్ వరకు పెట్టి ఉడికించుకోవాలి. అంతే అండి, మరెంతో టేస్టీగా బీన్స్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.